july ఏడవ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారితో sayantram నాలుగు తరువాత స్వయంగా ఆ వ్యక్తే మీతో ఇలా అంటారు. తర్వాత అది విన్న తర్వాత మీకు ఏం మాట్లాడాలో తెలీదు, అంటే మాటలు రావు అని చెప్పుకోవచ్చు. అసలు ఏమంటారు ఈ యొక్క కుంభరాశి వారితో ఏ వ్యక్తి ఏమని? Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి చెబుతారు. ముఖ్యంగా sayantram నాలుగు తర్వాత కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి ఫలితాలు వస్తాయి, కుంభరాశి వ్యక్తులకి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో ఎలాంటి వార్తలు రాబోతూ ఉన్నాయి, ఏ వ్యక్తి వీరితో ఏమి అంటారు, అలానే ఆ వ్యక్తి మాటలు విని వీరికి ఎందుకు మాట రాదో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో ఆర్థిక స్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. రుణ బాధలు తొలగిపోతాయి. మానసికంగా ఉన్నటువంటి సమస్యలు కూడా మెల్లిమెల్లిగా తొలగిపోవటం జరుగుతుంది. అంతేకాకుండా ఖర్చులు అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. పనులు వేగవంతంగా పూర్తవుతాయి. బాధ్యతలు అప్పగించవద్దు ఎవరికి కూడా. నోటీసులు అందుకుంటారు కొన్ని. సంతానం మొండితనం ఇబ్బంది కలిగిస్తుంది. అంటే మీ యొక్క పిల్లల యొక్క మొండితనం అనేది మీకు కాస్త ఇబ్బంది కలిగించే విధంగా ఉంటుంది. దానికోసం మీరు ఇష్టదైవాన్ని ఆరాధించండి. అలా ఇష్టదైవ ఆరాధన అనేది మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎక్కువగా దానం చేసేటటువంటి వ్యక్తిత్వం అనేది ఉంటుంది. దాన ధర్మాల పట్ల వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. ఆ యొక్క దాన ధర్మాలే వీరిని కాపాడుతాయి. అయితే మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహువు ఒక గ్రహం నుంచి మరొక గ్రహానికి సరైన సమయంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాలలో కొన్ని రాశుల వారికి అదృష్టం అనేది పడుతుంది. అంతేకాకుండా చెడు ప్రభావం పడితే మరికొన్ని రాశుల వారికి మంచి ప్రభావం కూడా పడుతుంది. గ్రహాలు ఉన్న స్థితులను బట్టి ఈ యొక్క ప్రభావం అనేది ఆధారపడి ఉంటుంది. అయితే ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం అనేది పట్టింది అని చెప్పుకోవచ్చు. రాహువు ఎల్లప్పుడూ సానుకూలమైన ఫలితాలను అందజేస్తారు. అంతేకాకుండా వీరికి ఆయన అనుగ్రహం లభించి జీవితంలో ఎప్పుడూ కూడా పొందలేనంత డబ్బుని పొంద పొందబోతూ ఉన్నారు. అలానే వీరు ఎన్నడూ కూడా పొందలేని ఆకస్మిక ధన లాభాలు కూడా పొందగలరు. అంతేకాకుండా భారీ మొత్తంలో డబ్బు కూడా పొందే అద్భుతమైన అదృష్టాన్ని కలిగి కలిగి ఉంటారు. ముఖ్యంగా రాహువు యొక్క అనుగ్రహం లభించి కఠినమైనటువంటి పనులు కూడా అతి సులువుగా చేయగలుగుతారు. అందువల్ల వీరికి అదృష్టం అనేది ఎక్కువగా పట్టడం జరుగుతుంది. ఇక కుంభరాశి వారికి ఈ యొక్క గ్రహం యొక్క అనుగ్రహం వల్ల ఎల్లప్పుడూ లాభదా లాభదాయకంగా ఉంటుంది. అయితే కొంతమంది కుంభరాశి జాతకులు ఇలా అనుకోవచ్చు, మాకు మాత్రం అస్సలు లాభదాయకంగా లేదు, మాకు చాలా సమస్యలు ఉన్నాయి. ఇటు ఆర్థికంగా చూసుకున్నా, అటు సంతానం పరంగా చూసుకున్నా, అంటే పిల్లల పరంగా చూసుకున్నా, అలానే దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత అస్సలు లేదు, చికాకులు మాత్రమే ఉన్నాయి, మాకు ఎప్పుడూ కూడా కష్టాలే, ఆ కష్టాలు మమ్మల్ని వీడి వెళ్ళట్లేదు అని కూడా అనుకోవచ్చు. అయితే తప్పకుండా మీకు కూడా ఏదో ఒక రోజు, అంటే అందరికీ ఒకే రోజు ఒకే ఫలితం అనేది ఉండకపోవచ్చు. మెల్లిమెల్లిగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కష్టాలు తొలగిపోయి ఇక బాధల నుండి విముక్తిని పొందే రోజు సమయం అనేది వచ్చి పడుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ సమయంలో వీరికి కుటుంబ సమస్యలు తొలగిపోయి వీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండగలరు. అంతేకాకుండా కొన్ని గ్రహాల స్థితిగతులు కారణంగా వచ్చే అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయి వీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అయ్యే రోజు కూడా అతి త్వరలో రానుంది అని చెప్పుకోవచ్చు.
ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి కూడా ఎల్లప్పుడూ రాహువు అనుగ్రహం లభిస్తుంది. వీరికి కెరీర్ పరంగా ఎన్నో రకాల మార్పులు వస్తాయి. చివరికి వీరు పురోగతి సాధించగలరు. అంతేకాకుండా ఉద్యోగపరంగా కూడా వీరికి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. వీరు ఏదైనా సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా సాధించే అంతవరకు అస్సలు కూడా ఊరుకోరు అని చెప్పుకోవచ్చు. ఏదైనా సాధించాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా సాధించి తీరుతారు. వృశ్చిక రాశి వారికి అదృష్టం ఉంది. వారితో పాటు ఈ యొక్క రాశి అంటే కుంభరాశి వారికి డబల్ అదృష్టం అనేది ఉంది అని చెప్పుకోవచ్చు. బోలెడు ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి వీరికి. రాహు అనుగ్రహం వల్ల సమాజంలో మంచి పేరు లభిస్తుంది. అంతేకాకుండా కీర్తి ప్రతిష్టలు కూడా విపరీతంగా పెరుగుతాయి. అలాగే వీరు ఆకస్మిక ధనలాభం కూడా పొందుతారు. అనుకున్న పనులు కూడా సులభంగా చేసే సామర్థ్యాన్ని పొంది ఉంటారు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరి ఏ అంటే ఏ వ్యక్తి వారితో ఏమంటారు అంటే గనక మీరు లైఫ్లో ఏదైనా ఒకటి అంటే గొప్ప గొప్పగా సాధించాలి, ఒక గొప్ప అవకాశం అనేది రావాలి, జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలనేటటువంటి ఒక కుంభరాశి వారి యొక్క ఆలోచన అనేది ఇంతకు ముందు కుటుంబ సభ్యులు కానీ లేదా మీ యొక్క భాగస్వామి కానీ అంటే గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారు ఏదైనా ఒక మంచి వ్యాపారం మొదలు పెడితే అంటే మీ యొక్క అంటే హస్బెండ్ కానీ లేదా మీ యొక్క భాగస్వామి సపోర్ట్ చేయకపోవటం కానీ, వద్దు అని చెప్పటం కానీ, జాబ్ చేస్తా అన్నా లేకపోతే మీరు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటిది చేస్తా అని అంటే వారు వద్దు అని చెప్పటం అనేది మీకు చాలా బాధ కలిగిస్తూ ఉంటుంది. కానీ ఈ సమయంలో మీకు ఆ బాధ అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీకు అంటే ఇలా వద్దు అన్నటువంటి వ్యక్తులే మిమ్మల్ని మళ్ళీ అది చెయ్యు అని అంటారు. అలా వారి నుండి ఆ మాట వినగానే ఇక ఖచ్చితంగా కూడా చాలా సంతోషపడతారు, ఎగిరి గంతేస్తారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏవైనా పెండింగ్లో పడి ఉన్నటువంటి పనులు కూడా పూర్తవుతాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవటమే కాకుండా వృత్తి వ్యాపారాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఫార్మా, వైద్య, వ్యవసాయం, హోటల్ క్యాటరింగ్ రంగం వారికి ఉత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఓ కొలిక్కి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి పది మందిలో ఒక గుర్తింపు లభిస్తుంది. ఇదివరకు మీకు దక్కలేనిది ఇకపై దక్కబోతూ ఉంది. ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా మీ కోరిక మేరకు అనుకూలంగానే ఉంటుంది. మీకు అనుకూల అంటే ఫలితాలనే ఇస్తుంది అని చెప్పుకోవచ్చు.
ప్రతికూలమైనటువంటి శక్తులు ఈ సమయంలో మీ నుండి వీడి అనుకూలమైనటువంటి శక్తుల వల్ల మీ యొక్క జాతకం మారుతుంది అని చెప్పుకోవచ్చు. మీ జాతకంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు అయినా, విభేదాలు అయినా, ఆటంకాలు అయినా ఈ సమయంలో తొలగిపోయి అదృష్ట యోగం అనేది విపరీతంగా ఉంటుంది కుంభరాశి వారికి. ఇక ఆ వ్యక్తి మీకు అలా సపోర్ట్ ఇస్తున్నట్లు తెలియగానే మీరు చాలా సంతోషిస్తారు. మీ కలలు కలలుగానే మిగిలిపోకుండా ఓ కొలిక్కి వస్తాయని సంతోషిస్తారు. మీ కలలకి ఒక ప్రతిరూపం అనేది వస్తుంది. అలానే మీరు అనుకున్నది సాధించాలి అని గట్టి తపన కూడా చేస్తూ ఉంటారు, తపన పడుతూ ఉంటారు, తగినటువంటి కృషి కూడా చేస్తారు. కృషికి తగినటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూల ఫలితాలు అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, జులై ఏడవ తారీఖు సోమవారం రోజున సాయంత్రం నాలుగులోపు మీకు ఇలా ఒక వ్యక్తి అంటే మీ యొక్క భాగస్వామి కానీ మీకు ఒక సపోర్ట్ చేసేటటువంటి వ్యక్తి వద్దు అన్నవారే మళ్ళీ మీకు ఎంకరేజ్ చేయిస్తున్నారు అని తెలియగానే చాలా సంతోషిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.